అందరికీ నమస్కారం అండి. నేను మీ సిహెచ్ వెంకయ్య. ఫండమెంటల్ రైట్స్లో భాగంగా ఈరోజు అధికరణం twenty, Article twenty of the Indian Constitution, దీని గురించి వివరించడం జరుగుతుంది. ఆర్టికల్ ట్వంటీ అంటే ఏంటి? అధికరణం ట్వంటీ దీనికి సంబంధించి ఇది ఒక ఫండమెంటల్ రైటు. ఇదేంటంటే protection in respect of convictions, అంటే దోషిగా నిర్ధారింపబడిన తర్వాత శిక్ష వేసేటప్పుడు దానికి సంబంధించిన పరిమితులు. దానికి సంబంధించిన పరిమితులు అంటే అవి ఏంటి? సో వీటిని మూడు దీనికి మూడు విధాలుగా ఉన్నాయన్నమాట. ఈ మూడు సిద్ధాంతాలు ఏంటంటే, ఒకటి ఎక్స్ పోస్ట్ ఫ్యాక్టో లాస్, రెండు డబుల్ జియోపార్డీ, మూడు self incrimination. So ex post facto laws, double jeopardy, self incrimination, ఈ మూడు the this three are very much important. ఎందుకంటే ఈ కన్విక్షన్ ఇచ్చేటప్పుడు ఈ మూడు ప్రొటెక్షన్స్ అన్నమాట దోషికి. సో ఏ విధమైన ప్రొటెక్షన్స్, ఈ ఎలా ప్రొటెక్ట్ చేస్తాయి దోషికి, ఏ ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తాయి అనే దాని గురించి ఇవాళ వీటి గురించి చెప్పబోతున్నాం. ఇప్పుడు ఈ ఎక్స్ పోస్ట్ ఫ్యాక్టో లాస్ అంటే ఏంటంటే, సపోజ్ ఒక నేరం అని ఒక నేరం అని చెప్పేసి ఉదహరించబడినప్పుడు ఆ నేరాన్ని ఏ సంవత్సరంలో అయితే చేశారో ఆ నేరం చేసినప్పటి లాలో ఏ విధమైన పనిష్మెంట్ సూచించారో ఆ ఆ శిక్షనే వేయాలి. సపోజ్ దీన్ని అర్థం చేసుకోవాలంటే, సపోజ్ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒక నేరం మోపబడింది. తొంభై రెండులో లా ప్రకారం అతనికి ఆ నేరానికి ఒక రెండేళ్ళ శిక్ష సూచించబడింది. కానీ అది విచారణ తర్వాత రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పదిహేనులోను విచారణ జరిగింది. సో విచారణ జరిగే నాటికి క్రిమినల్ లా అమెండ్ అయ్యి సవరించబడి దానికి శిక్ష నాలుగు సంవత్సరాలుగా విధించారు. ఇప్పుడు జడ్జి గారు ఏం చేశారంటే, శిక్ష వేసేటప్పుడు అమల్లో ఉన్న చట్టం ప్రకారం, అది సవరణ చేసిన చట్టం ప్రకారం నాలుగు సంవత్సరాల శిక్ష వేశారు అని అనుకుందాం. సో ఆ నాలుగు సంవత్సరాల శిక్ష వేయొచ్చా దోషికి? సో లా ఏం చెప్పుద్దంటే వేయకూడదు అని చెప్పుద్ది. ఎందుకనంటే అతను నేరం పంతొమ్మిది వందల తొంభై రెండులో చేశాడు కాబట్టి ఆ తొంభై రెండులో ఉన్న లా ప్రకారం అప్పుడు శిక్ష ఎంతైతే సూచించబడిందో అంత శిక్ష వేయాలి కానీ ఎక్కువ వేయకూడదు. అలాగే ఈ నేర సంబంధమైన చట్టాలకు సంబంధించి వాటి సవరణలకు సంబంధించి ఏదైనా ఒక యాక్ట్ సవరించబడినప్పుడు, సపోజ్ అది రెండు వేల పద్నాలుగులో ఒక యాక్ట్ సవరించబడింది, అది పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి అమల్లోకి వస్తుంది అనేది ఈ నేర సంబంధమైన చట్టాల్లో ఉండదు. అంటే Article twenty one sub clause one prohibits retrospective effect of criminal laws is most important. Article twenty clause one prevents making of retrospective effect of criminal laws. So criminal లాస్కి ఇవాళ యాక్ట్ ఇవాళ గనక యాక్ట్ అమల్లోకి వస్తే ఈ యాక్ట్ వచ్చి తొంభై రెండు నుంచి కూడా అప్లై అవుద్ది అని అంటే రిట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ క్రిమినల్ లాలో ఇస్తానికి ఈ Article twenty one twenty clause one అడ్డు వస్తుంది. రిట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ ఇస్తాకి లేదు. యాక్ట్ ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచి ముందుకే కానీ వెనక్కి వెళ్ళే వెళ్తానికి ఒప్పుకోదు Article twenty one. So this is what ex post facto laws. So ఇక్కడ Ramnath Electrical Distributions and Co versus State of Madras, A I R nineteen sixty two Supreme Court seventeen fifty three. దీంట్లో ఏంటంటే the law in force at the time of committing offence, నేరం చేసినప్పుడు ఏ లా అయితే ఫోర్స్లో ఉందో ఆ లా ఆ లా ప్రకారమే శిక్ష విధించాలి అనే దాని మీద ఇది. అలా అలాగే ఫైన్, పెనాల్టీ పెనాల్టీ కూడా అంతే. పెనాల్టీ ఏంటంటే మీరు పంతొమ్మిది వందల తొంభై రెండులో నేరం చేస్తే అప్పుడు చట్ట ప్రకారం పెనాల్టీ ఎంత సూచించబడిందో అంతే వేయాలి. అంతేగాని అది తర్వాత కేసు విచారణ ట్రయల్ అప్పుడు చట్టం అమెండ్ అయ్యి పెనాల్టీ పెంచితే ఆ పెంచిన పెనాల్టీ వేయకూడదు. డేట్ ఆఫ్ అఫెన్స్, నేరం చేసిన తేదీ, నేరం చేసినప్పటి చట్టం మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట దీంట్లో. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ ఇంకొక ఇంపార్టెంట్ జడ్జిమెంట్ ఏంటంటే Kedarnath versus State of West Bengal. ఈ కేదార్నాథ్ కేసులో ఏంటంటే one person committed crime in nineteen forty seven. Nineteen forty నైన్లో అతనికి ఏంటంటే విచారణకు వచ్చి అది మామూలుగా శిక్ష వేస్తాం జరిగింది. అప్పుడు ఆ నైన్టీన్ ఫార్టీ నైన్ వచ్చేటప్పటికి ఆ ఫార్టీ సెవెన్లో ఉన్న క్రిమినల్ లా అమెండ్ అయింది, సవరణ చేసి దాన్ని ఫైన్ పెంచారు. ఫైన్ పెంచితే ఆ ట్రయల్ రోజున ఏదైతే ఫైన్ ఉందో ఆ ఫైన్ వేశారు. సో ఆ ఫైన్ వేస్తే అప్పుడు సుప్రీంకోర్టు వారు ఏమన్నారంటే Kedarnath versus State of West బెంగాల్లో అబ్బాయి this not correct, nineteen forty సెవెన్లో నేరం చేసినప్పుడు తేదీనప్పుడు ఏ చట్టం అయితే అమల్లో ఉందో ఆ చట్టంలో ఉన్న ఫైన్ ఎంత సూచించబడిందో అంతే విధించాలి తప్పితే తర్వాత సబ్సిక్వెంట్గా అమెండ్ చేసిన క్రిమినల్ చట్టం ప్రకారం విధించకూడదు. ఎందుకంటే criminal laws prohibits, Article twenty one prohibits retrospective effect of criminal laws అని చెప్పి చెప్పడం జరిగింది ఈ తీర్పులో. సో కాబట్టి Article twenty one is very much important as far as the crimes, as far as the accused or the person who is found find guilty, వాళ్ళకి శిక్ష విధించే సమయంలో ఈ ఆర్టికల్ ట్వంటీ వన్ అనేది వాళ్ళకి ఈ విధమైన ప్రొటెక్షన్, ఈ విధమైన రక్షణని కల్పిస్తుంది అనమాట. So Article twenty clause one, that is ex post facto laws. So now ఇప్పుడు coming to what is double jeopardy. So double jeopardy గురించి కూడా మనం వినే ఉంటాం. Person cannot be convicted twice for the same offence అని నార్మల్గా అంట అంటూ ఉంటారనమాట. నార్మల్గా ఒకే నేరానికి ఒకేసారి విచారణ, శిక్ష ఉండాలి. ఒకే నేరానికి మళ్ళీ శిక్ష కానీ మళ్ళీ విచారణ కానీ ఉండకూడదు అని మామూలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట. సో ఇది ఒక protection. Article twenty clause two. Clause two ప్రకారం ఏంటంటే డబుల్ జియోపార్డీ. The double జియోపార్డీకి అంటే ఒకే నేరానికి ఒకేసారి విచారణ, శిక్ష ఉండాలనేది దీని దీనికి ఏంటంటే ఒక మ్యాగ్జిమ్ ఉంది. ఆ మ్యాగ్జిమ్ అంటే నెమో డెబిట్ బిస్ వెక్సారి, అంటే man should not be punished twice for same offence. Nemo debet bis vexari, this is the Latin maxim అనమాట. సో ఈ మ్యాగ్జిమ్ మీనింగ్ ఏంటంటే man should not be punished twice for the same offence, అంటే ఒకే నేరానికి ఒకేసారి విచారణ, శిక్ష ఉండాలి అనేది దీని అర్థం మనం తెలుగులో మాట్లాడుకోవాలంటే. దీనికి ఏంటంటే Balakrishna Balakrishnan A versus State of Deendayal, Balakrishnan A Deendayal versus State of Maharashtra, nineteen eighty four S C C six hundred. ఇది ఒక ఇంపార్టెంట్ కేసు డబుల్ జియోపార్డీకి సంబంధించి. దాంట్లో కూడా ఏంటంటే man should not be punished twice for same offence అని దాంట్లో కూడా చెప్తూ జరిగింది. అలాగే ఇంకొక కేసు ఏంటంటే దీంట్లో Toman Das versus State of Punjab. దీంట్లో ఏంటంటే Toman Das versus State of Punjab కానీ, Balakrishnan A Deendayal versus State of Maharashtra కానీ, వీటిలో ఏంటంటే అసలు డబుల్ జియోపార్డీ అప్లై అవ్వాలంటే కండిషన్స్ ఉన్నాయి. ఆ మూడు కండిషన్స్ ఫుల్ఫిల్ అవుతేనే double jeopardy Article twenty two will be applicable, protection will be available to the criminal under Article twenty two provided this three conditions are fulfilled. ఏంటి ఆ మూడు కండిషన్స్ ఏంటంటే, ఫస్ట్ ఒక అఫెన్స్లో అక్యూజ్డ్ అయి ఉండాలి ఆ పర్సన్. ఎవరైతే ఎగెనెస్ట్ హూమ్, ఎవరి మీద అయితే ఇది ప్రొటెక్షన్ ఇవ్వాలో, ఎవరికైతే ఇవ్వాలో ఆ పర్సన్ ఏంటంటే first accused in one offence. తర్వాత prosecution should go on, prosecution కూడా జరిగి ఉండాలి. తర్వాత ఏంటంటే the result of prosecution, ఆ ప్రాసిక్యూషన్ అయిన తర్వాత అతనికి పనిష్మెంట్ ఇచ్చి ఉండాలి. సో ఈ మూడు ఈ మూడు కండిషన్స్ ఉంటేనే one can take shelter under Article twenty clause two, that is under the head double jeopardy, that is nemo debet bis vexari, man should not be punished twice for same offence. So this is another important protection as far as the convicted criminal is concerned at the time of giving sentence. So then now suppose ఇక్కడ ఇంకోటి ఉంది, సపోజ్ కిడ్నాపింగ్ అని ఉంది. సో కిడ్నాపింగ్లో మామూలుగా ట్రయల్ జరిగింది, అక్యూజ్డ్ ఉన్నాడు, ట్రయల్ జరిగింది, ప్రాసిక్యూషన్ చేశారు, శిక్ష పడింది. మళ్ళీ అదే నేరం కింద మళ్ళీ విచారణ, మళ్ళీ శిక్ష కుదరదు అనమాట. That is దీని అర్థం ఏంటంటే అది. ఇకపోతే ఇంకొక ఇది కాకుండా కిడ్నాప్తో కాకుండా వేరే సెక్షన్, వేరే క్రైమ్ కానీ వేరే అఫెన్స్ కానీ వేరే నేరం కానీ ఏదన్నా చేసినట్టు ఉంటే ఆ వేరే నేరానికి సంబంధించి తప్పకుండా ట్రయల్కి వెళ్ళొచ్చు కేసు. అంతేగాని కిడ్నాపింగ్ అనేది ఒక అదే సేమ్ అఫెన్స్ మీద ఒకసారి శిక్షించబడినప్పుడు మళ్ళీ అతను అదే నేరం మీద విచారణ చేయకూడదు, శిక్షించకూడదు. అది దీని అర్థం అనమాట. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇంకా ఒక ఇంపార్టెంట్ డెసిషన్, ఇది ఇది ఇంపార్టెంట్ ఏంటంటే Maqbool versus Hussain, Maqbool Hussain versus State of Bombay, Maqbool Hussain versus State of Bombay. ఇతను ఏం చేస్తాడంటే he was caught for for bringing gold from smuggling gold from other places. Then ఏం చేస్తారంటే కస్టమ్ అథారిటీ యాక్ట్ ప్రకారం, సీ కస్టమ్ అథారిటీ యాక్ట్ ప్రకారం అతను గోల్డ్ అది సీజ్ చేస్తారు. సీజ్ చేసిన తర్వాత ఫారిన్ ఎక్స్చేంజ్ రెగ్యులేషన్ ప్రకారం కూడా they are taking action against him. అప్పుడు అతను ఏం చేశాడంటే, అబ్బాయి ఆల్రెడీ ఒకసారి సీ కస్టమ్స్ అథారిటీ యాక్ట్ ప్రకారం నా మీద నా గోల్డ్ సీజ్ చేసి నా మీద ప్రొ ప్రొసీడింగ్స్ జరుగుతున్నప్పుడు ఫారిన్ ఎక్స్చేంజ్ రెగ్యులేషన్ ప్రకారం for the same offence again why I should be subjected to this type of enquiry అనేది అతను ఈ కేసు ద్వారా Maqbool Hussain Hussain versus State of Bombay ఈయన కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే కోర్టు వారు ఏమన్నారంటే ఇది జ్యుడిషియల్ ప్రొసీడింగ్స్, జ్యుడిషియల్ యాక్ట్కే ఇది వర్తిస్తుంది. ఈ మిగతా అథారిటీస్ ఉన్నాయి చూసే, Customs Authority, Foreign Exchange Regulation Authority, ఈ అథారిటీస్ ఎంక్వైరీ చేసేటప్పుడు ఈ section article twenty sub clause two అంటే డబుల్ జియోపార్డీ ఇది వర్తించదు. కాబట్టి మక్బుల్ హుసేన్ అన్న అతను దీని కింద ప్రొటెక్షన్ అతనికి అవైలబుల్ లేదు. Protection he cannot be protected under this clause because it is only applicable in the court of law. Judicial యాక్ట్కి సంబంధించి ఎంక్వైరీస్కి సంబంధించి ఇది అప్లికేబుల్ అవుతుంది. అంతేగాని ఈ సి కన్సల్టి సికి సంబంధించిన authority, foreign exchange regulations, tribunals, administrative enquiries వాటికి ఇది అప్లై కాదు. That is Sea Customs Authority Act కింద కానీ ఫారిన్ ఎక్స్చేంజ్ రెగ్యులేషన్స్ యాక్ట్ కింద కానీ విచారణ చేసినప్పుడు ఇది అప్లై కాదు. So one cannot take shelter under article twenty clause two under the head double jeopardy. So it is clear, this is Another important, again I will come back on this. Another important is self incrimination. So self ఇంక్రిమినేషన్కి వచ్చేటప్పటికి నేరం ఆరోపించబడిన వ్యక్తి తనకు వ్యతిరేకంగా తానే సాక్ష్యం చెప్పవాలని బలవంతంగా ప్లస్ ఒత్తిడి చేసినప్పుడు ఒత్తిడి చేయకూడదు అనమాట. సెల్ఫ్ ఇంక్రిమినేషన్ దీని మ్యాక్సిమం ఏంటంటే nemo tenetur prodere accusare sed sum, no man can accuse himself. So ఒక మనిషి తనకు వ్యతిరేకంగా తను సాక్ష్యం చెప్పమని ఒత్తిడి ఆ మనిషిని బలవంతంగానే ఒత్తిడి కానీ చేయరాదు. That is, this is the protection available to the criminals under Article twenty clause three, self incrimination అంటారు దీన్ని అన్నమాట. సో ఇక్కడ ఈ సెల్ఫ్ ఇంక్రిమినేషన్ కింద ప్రొటెక్షన్ పొందే వ్యక్తి ఎవరైనా, క్రిమినల్ ఎవరైనా కూడా మూడు కండిషన్స్ ఫుల్ఫిల్ చేయాలి. ఏంటి ఆ మూడు కండిషన్స్ అంటే, ఆ అఫె ఛార్జ్ ఉన్న అతని మీద చా పలానా అఫెన్స్ చేశాడని ఛార్జ్ ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఆ అఫెన్స్కి అతనే విట్నెస్గా మోపబడి ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఆ ఇచ్చిన సాక్ష్యము అది అతనికి వ్యతిరేకంగా ఉపయోగించబడి ఉండాలి. ఆ evidence which is given should be used against him, అంటే ఆ ఎవిడెన్స్ అతనికి అతనికి వ్యతిరేకంగా ఉపయోగించకూడదు, ఇదనమాట. సో ఈ మూడు ఉండాలి. అతనికి ఎగెనెస్ట్గా ఉపయోగిస్తే అది కుదరదు. ఈ మూడు కండిషన్స్ ఉండాలన్నమాట. ఆ సెల్ఫ్ ఇన్క్రిమినేషన్ కింద ప్రొటెక్షన్ కావాలంటే అండర్ ఆర్టికల్ ట్వంటీ త్రీ. దీనికి సంబంధించి Selvi versus State of Karnataka అని two thousand ten seven S C C two sixty three దీ దీంట్లో దీనికి సంబంధించి ఇంగ్రీడియంట్స్ దీనికి సంబంధించి దీంట్లో డిస్కస్ చేశారు కోర్టు వారు, సుప్రీంకోర్టు వారు. అలాగే ఇంకో ఇంపార్టెంట్ కేసు ఏంటంటే Nandini Satpathy versus P L Dhari. So Nandini Satpathy versus P L Dhari అంటే ఇది ఒక కరప్షన్ ఛార్జెస్ మీద కేసు ఇది. ఈ కేసులో ఏంటంటే అక్యూజ్డ్ వచ్చి she kept quiet, she is not answering what the police is asked, she is not answering, మామూలుగా మౌనంగా ఉండిపోతుంది. అప్పుడు ఏం చేశారంటే వన్ సెవెంటీ నైన్ కింద కేసు పెట్టారు, సెక్షన్ సెవెంటీ నైన్ పిసి కింద. అదేంటంటే సెక్షన్ సెవెంటీ నైన్ ఏం చెప్పుద్ది అంటే, if an answer to the public authority when questioned, if answer is not given, if answer is not given ఇప్పుడు అది ఒక క్రైమ్ అనమాట, దీన్ని శిక్షించాలి వన్ సెవెంటీ నైన్ కింద. కానీ కానీ ఇక్కడ ఏమైందంటే ఈ ఇక్కడ ఈ కేసులో ఆ క్వశ్చన్స్ వచ్చి ఆవిడకి ఇక్కడ అక్యూజ్డ్కి అడిగిన ముద్దాయి ముద్దాయిని అడిగిన క్వశ్చన్స్ వచ్చి అవి సెల్ఫ్ ఇంక్రిమినేటింగ్గా ఉండే. సెల్ఫ్ ఇంక్రిమినేటింగ్గా అంటే సాక్ష్యం కానీ ఆన్సర్స్ కానీ ఆవిడకి వ్యతిరేకంగా ఉపయోగించబడేటట్టు ఉన్నాయి. సో ఉన్నాయి కాబట్టి అప్పుడు ఏం చేశారంటే అబ్బాయి ఇది వన్ సెవెంటీ నైన్ అట్రాక్ట్ అవ్వదు, she is entitled for protection under Article twenty three under self incrimination అని చెప్పేసి దీంట్లో తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే మీరు చూస్తే ఎవిడెన్స్ యాక్ట్, ఎవిడెన్స్ యాక్ట్ చూస్తే section twenty five, twenty six, twenty seven of the Evidence Act. ఆ ఎవిడెన్స్ యాక్ట్లో కూడా no man can be compelled to witness against himself. ఎందుకంటే ఆయన కన్ఫెస్ చేసింది ఏది కూడా అతనికి ఎగెనెస్ట్గా ఉపయోగిస్తానికి లేదు. అది అంటే ఇంకా కొంచెం బ్రాడర్గా వెళ్తే ఏంటంటే కొన్ని సందర్భాల్లో సపోజ్ ఒక వ్యక్తి వచ్చి నేను దొంగతనం చేశాను, ఆ దొంగతనం చేసిన వస్తువులు మా ఇంట్లో ఒక పెట్టెలో పెట్టాను అని చెప్తాడు. ఆ పెట్టెలో ఓపెన్ చేస్తే ఆ వస్తువులు ఉంటాయి. అట్లాంటప్పుడు ఆ ఎవిడెన్స్ అడ్మిసిబుల్ అవుతుంది. కానీ అట్లా లేకుండా, ఆ డిస్కవరీ లేకుండా పోలీస్ స్టేషన్లో మనకి వ్యతిరేకంగా మనం ఇచ్చిన కన్ఫెషన్స్ ఏవి కూడా కోర్టులో చెల్లవు. That is article section twenty five, twenty six and twenty seven of the Indian Evidence Act. That is ఇదనమాట. No man can be compelled to witness against himself. That is what section twenty three self incrimination. ఎందుకంటే నేరం ఆరోపించబడిన వ్యక్తిని తనకు వ్యతిరేకంగా సాక్ష్యం ఇవ్వమని బలవంతం పెట్టకూడదు, ఒత్తిడి చేయరాదు. ఇదనమాట self protection of self incrimination అంటే. అచ్చా, ఇంకా ఇక్కడ ఒక ఇంకొక ఇంపార్టెంట్ డిసిషన్ మీకు చెప్పాలి. State of Bombay versus Kartikalu Ogale. ఇదేంటంటే ఈ కేసు ఏంటంటే ఒకసారి డిస్కవరీ చేశారు కొన్ని వస్తువులు. డిస్కవరీ చేసిన తర్వాత ఇతన్ని తమ్ ఇంప్రెషన్ వేయమన్నారు అక్యూజ్డ్. తమ్ ఇంప్రెషన్ వేయమంటే అబ్బాయి నేను తమ్ ఇంప్రెషన్ నేను వేస్తే నాకే వ్యతిరేకంగా నేనే సాక్ష్యం చెప్పుకున్నట్టు అవుతుంది కాబట్టి నేను తమ్ ఇంప్రెషన్ వేయనని రిఫ్యూజ్ చేస్తే అది అది కోర్టుకు వచ్చింది ఆ కేసు. కోర్టు వారు ఏమన్నారంటే witness writings, specimen signatures, thumb impression, these are all does not come under witness category. ఈ థంబ్ ఇంప్రెషన్స్ కానీ, రైటింగ్స్ కానీ, సిగ్నేచర్స్ కానీ, స్పెసిమెన్ సిగ్నేచర్స్ కానీ ఇవన్నీ కూడా మామూలుగా does not come under witness category. So witness కేటగిరీలోకి ఈ రావు కాబట్టి తప్పకుండా సంతకం పెట్టాలి అక్కడ. నువ్వు సిగ్నేచర్ పెట్టాలంటే signature, thumb impression thumb impression వేరే ఎక్కడైతే అవసరమో అక్కడ పెట్టాలి. అంతేగాని సంతకం పెట్టకుండా ట్వంటీ త్రీ కింద twenty clause three that is self incrimination కింద protection is not available to the accused అని or criminal whatever it is అని చెప్పేసి దీంట్లో తీర్పు చెప్పారు. ఈ మూడు ప్రిన్సిపల్స్, ఈ మూడు ప్రొటెక్షన్స్, ఈ మూడు రక్షణకి సంబంధించిన ఈ మూడు కూడా చాలా చాలా అవసరం. ఎందుకంటే శిక్ష వేసేటప్పుడు ఏంటంటే ఒక ఇది మరీ అత్యవసరం అన్నమాట. ఈ మూడు ప్రిన్సిపల్స్ కూడా శిక్ష వేసేటప్పుడు వీటిని పరిగణలోకి తీసుకోవాలి. ఒక్కసారి మళ్ళీ వీటిని రిపీట్ చేస్తాను. ఏంటయ్యా అంటే Article twenty of Indian Constitution. ఎందుకంటే any progress progressing country, a any developing country, ఏదైనా అభివృద్ధి చెందే కంట్రీలో ఈ మూడు హక్కులు అనేది, ఈ మూడు ప్రొటెక్షన్స్ అనేది వెరీ మచ్ నెససరీ.
That is why at the time of framing the Constitution of India, these three protections were added. So ఈ ప్రొటెక్షన్స్ ఏంటంటే, నేను ఎక్స్ పోస్ట్ ఫ్యాక్టో లాస్ అంటే ఒక క్రిమినల్ లాలో వాటిని గతం ఎప్పటి నుంచో ఇది అప్లై అవుతుంది అనే సిద్ధాంతం, అంటే రిట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ ఉండదు. That this clause twenty one ex post facto laws prevents retrospective effect of criminal laws. అదనమాట. ఏ చట్టం కింద నేరం ఆ నేరం జరిగినప్పుడు ఆ చట్టం అమల్లో ఉండాలి, ఎక్కువ శిక్ష వేయరాదు. అంటే నేరం చేసినప్పుడు ఏ చట్టం ఉందో, ఏ చట్టం అమల్లో ఉందో దాని ప్రకారమే శిక్ష వేయాలి, కానీ తర్వాత ఏదో అమెండ్ చేశారని ఎక్కువ శిక్ష వేయరాదు అనమాట. తెలుగులో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే. రెండోది వచ్చి డబుల్ జియోపార్డీ, ఒకే నేరానికి ఒకే విచారణ ఒకే శిక్ష. Nemo debit bis vexari, man should not be punish twice for same offence. ఇదేంటంటే one cannot be vexed twice for the same cause of action అంటారు మామూలుగా సివిల్ ప్యారలెన్స్లో చూసుకుంటే. ఈ క్రిమినల్లో చూసుకుంటే ఒక అఫెన్స్కి ఒకసారి విచారణ అయిపోయి అయిపోయిన తర్వాత మళ్ళీ అదే అఫెన్స్ మీద మళ్ళీ విచారణ మళ్ళీ శిక్షలు అయ్యేది ఉండగా ఉండగా ఉండరాదు. అట్లాంటి ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు they can take protection under Article twenty clause two, that is double jeopardy. The next మూడు వచ్చేసి నేరం ఆరోపించబడిన వ్యక్తి తనకు వ్యతిరేకంగా తానే సాక్ష్యం చెప్పవలసిందిగా బలవంతము లేక ఒత్తిడి చేయరాదు ఆ వ్యక్తిని. That is self incrimination is third protection. So this three protections are very much necessary and everybody must, అందరికీ తెలియవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా ఏదన్నా కేసుల్లో ఇన్వాల్వ్ అయినప్పుడు వీటికి సంబంధించి కొంచెం తెలిసి ఉండటం అనేది అందరికీ మంచిది. సో వీటికి సంబంధించి కొంత వివరణ నేను ఇవ్వగలిగానని అనుకుంటున్నాను. ఈ మూడు ప్రొటెక్షన్స్ ఈ మూడు ప్రొటెక్షన్కి సంబంధించి Article twenty clause one two and three, that is ex post facto laws, double jeopardy అంటే ఏంటి, సెల్ఫ్ ఇన్క్రిమినేషన్ అంటే ఏంటి, ఆ డిసిషన్స్ కూడా మీకు కొన్ని చెప్పాను. కాబట్టి ఈ నేను కొంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగానని అనుకుంటూ ఈరోజు ఆర్టికల్ ట్వంటీ ఇంతటితో పూర్తవుతుంది. మళ్ళీ మనం కలిసినప్పుడు వేరే ఆర్టికల్ గురించి వివరించడం జరుగుతుంది. సో ఈ mtv కూడా మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఈ వీడియోస్ అవి కూడా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, అందరికీ నమస్కారం. Thank you very much.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.